శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలేదని బాధపడుతున్నారా? మన నుదుటి రాతను రాసే పైన ఉన్న ఆ బ్రహ్మదేవుడైతే మనకు ఉన్న ఎన్నో సమస్యలను మరియు కష్టాలను తరిమికొట్టగల శక్తి ఈ గురువు గారికి మాత్రమే కలదు. రండి, నమ్మకంతో చెప్పించుకొని ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చూపబడును. గురువు గారు సంజీవ్ రాజు గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9502639029. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. 1000 కోట్లు ఇచ్చినా కానీ ఈ 5 రాశుల వారికి పట్టిన అదృష్టాన్ని మాత్రం ఎవ్వరు కూడా ఆపలేరు. ఏకంగా 25 ఏళ్ల పాటు వీరికి అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. వీరి జీవితం 25 ఏళ్ల పాటు ఎటువంటి అశుభాలు లేకుండా శుభ ఫలితాలతో సాగబోతుంది. అయితే అదృష్టాన్ని పొందబోయే 5 రాశుల వారు ఎవరు, 25 ఏళ్ల పాటు ఎవరు ఏ విధంగా అదృష్ట ఫలితాలని చూడబోతున్నారు అనే పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు ఖచ్చితంగా అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక అదృష్టాన్ని పొందుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి ఒక్క మనిషి కూడా తమ భవిష్యత్తులో ఏ విధమైన జాతకం ఉందని తెలుసుకోవడానికి ఆరాటపడుతూనే ఉంటారు. అంటే ఇప్పుడు ఏ సమస్యతో సతమతం అవుతున్నా కూడా రాబోయే రోజుల్లోనైనా మాకు మంచి రోజులు రాబోతున్నాయని ఎదురు చూస్తూ ఉంటారు. అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తూనే ఉన్నాయి. వీరి అదృష్టాన్ని మాత్రం ఆపడం ఎవ్వరి తరం కాదని చెప్పుకోవాలి. అలాగే ఈ 5 రాశుల వారికి భగవంతుడు యొక్క కృప కటాక్షాలు కూడా కురిపించబోతున్నాడు. ఈ విధంగా భగవంతుని యొక్క అనుగ్రహంతో వీరు 25 ఏళ్ల పాటు వారి జీవితం సాఫీగా సాగబోతుంది అన్నారు. అలాగే వారి యొక్క రాశి ఫలితం ఏ విధంగా ఉందో చూసుకోవాలి అని చాలా మంది తపన పడుతూ ఉంటారు. ఇక ఈ ఐదు రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అని అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ముందుగా అదృష్టాన్ని పొందబోయే మొదటి రాశి విషయానికి వస్తే సింహరాశి జాతకులు. ఈ రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. ముఖ 4 పాదాలు, పూర్వభద్ర 4 పాదాలు, ఉత్తర పాల్గొన 1వ పాదంకి చెందిన రాశి సింహరాశిగా పరిగణించబడతారు. కార్యరంగంలో దూకుడుగా ముందుకు వెళ్ళే పరిస్థితులు కూడా వారి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి జీవితం విషయంలో, వ్యాపార విషయంలో కూడా, ఉద్యోగాల విషయంలో కూడా తమ నైపుణ్యాన్ని, శక్తి సామర్థ్యాలను కూడా సంబంధించినటువంటి ఉన్నత పదాలకు కూడా పొందుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు కూడా రాజకీయ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. డబ్బులు బాగా సంపాదించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంతో సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సుఖ సంతోషాలతో జీవిస్తారు. చేసే పనుల్లో కూడా అధికంగా మద్దతు కూడా పొందుకుంటారు. రెట్టింపు ఆత్మవిశ్వాసంతో ఈ సింహరాశి జాతకులు ముందుకు దూసుకొని వెళ్తారు. వ్యాపారస్తులు వ్యాపార రంగంలో కూడా ముందుకు దూసుకొని వెళ్తారు. అలాగే అధికంగా కూడా సింహరాశి జాతకులు ఊహించని పురోగతిని కూడా సంపాదించుకోబోతున్నారు. రాశి చక్రంలో మూడవ రాశి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అన్నీ కూడా తొలగిపోతాయి. వారు సంతోషకరమైనటువంటి జీవితాన్ని ఈ సమయంలో పొందుకోబోతున్నారు. ఇక అధికంగా కూడా మెరుగైన ఫలితాలని పొందుకునే అవకాశాలు వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయం కూడా వారి జీవితంలో ఏకంగా 25 ఏళ్ల పాటు అదృష్ట ఫలితాలైతే చూడబోతున్నారు. విజయం సాధిస్తారు. చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా ఎదురైనప్పటికీ అనుకున్న పనిని సక్సెస్ చేయడంలో ఈ రాశి జాతకులు తిరుగు ఉండదని చెప్పుకోవాలి. అన్ని విషయాల్లో కూడా అదృష్టం కలిసి వచ్చేలాగా వీరికి కనిపిస్తుంది. ఈ విధంగా అధికంగా పురోగతికి సాధిస్తారు. ముఖ్యంగా అధికంగా పురోగతిని సాధించాలాగా కనిపిస్తుంది. అతి త్వరలో వీళ్ళు గురించి ప్రతి ఒక్కరూ గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి వెళ్ళి ఎదిగి చూపిస్తారు. ఏడవ రాశి చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3, పాదాల్లో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఇక ఈ రాశి అధిపతి శుక్రుడు. తులా రాశి జాతకులకు మంచి ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. ఏ పని చేసినా కానీ ఏ పనిలో విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. వృత్తి వ్యాపారాలను కూడా ఈ సమయంలో మరింత విశ్రమించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి జాతకులు ఉద్యోగంలో అధికారుల మద్దతును కూడా పొందుకుంటారు. ఇక ఉద్యోగంలో లభించే అవకాశాలు కూడా తులారాశి జాతకులు యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. తులారాశి జాతకులు ఈ సమయంలో ఉత్సాహంగా పనుల్లో ముందుకు వెళ్తారు. ఆస్తులు మీకు చాలా అనుకూలంగా కనిపిస్తూ ఉంటాయి. తులారాశి వారి యొక్క కుటుంబ జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. వారికి ఈ సమయంలో 25 ఏళ్ల పాటు రాజయోగం ఉందని, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. ఇక మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వపాద నక్షత్రం 4 పాదాలు, ఉత్తరపాద 1వ పాదం కిందికి చెందిన రాశి ధనస్సు రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బహుళాతి. ఈ సమయంలో ధనుసు రాశి వారికి చాలా కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవాలి. ధనుసు రాశి జాతకులు ఈ సమయంలో అన్నీ కూడా మంచి ఫలితాలని చూస్తారు. ధనలాభం కలుగుతుంది. ఈ సమయంలో ధనుసు రాశి వారికి పనుల్లో అభివృద్ధి పొందుకుంటున్నారు. ఇక అధికంగా కూడా మెరుగైన ఫలితాలని పొందుకునే అవకాశాలు వారి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయం నుండి వారి జీవితంలో ఏకంగా 25 ఏళ్ల పాటు అదృష్ట ఫలితాలైతే చూడబోతున్నారు. చిన్న చిన్న ఇబ్బందులు అన్నీ కూడా ఎదురైనప్పటికీ అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ చేయడంలో కూడా ఈ రాశి జాతకులు తిరుగుండదని చెప్పుకోవాలి. అన్ని విషయాల్లో కూడా అదృష్టం కలిసి వచ్చేలాగా వీరికి కనిపిస్తుంది. ధనుసు రాశి జాతకులు పట్టిందల్లా బంగారమే అనుకున్నట్లుగా వారి జీవితంలో అనేక రకాల మార్పులు అయితే సంప్రదించబోతున్నాయి. ఇక జీవితంలో చాలా శుభవార్తలు కూడా వింటారు. కొన్ని ముఖ్యమైన రంగాల వారు ప్రత్యేకమైన విజయాలు కూడా సాధిస్తారు. అధికంగా కూడా ఊహించని పురోగతిని అనేది కనిపిస్తుంది. ఒకటి కంటే ఎక్కువ మార్గాల ద్వారా ఈ సమయంలో డబ్బులు సంపాదించుకునే ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. దాని ప్రకారం ముందుకు సాగి అధిక పురోగతిని కూడా సాధిస్తారు. ఇక స్థలాలను, ఇల్లు, వాహనాలు కొనుగోలు చేయడానికి కూడా ఈ సమయంలో మీకు పరిస్థితులు బాగా కలిసి వస్తాయి. వాటిని కొనుగోలు చేసి అధిక పురోగతిని కూడా సాధించుకోబోతున్నారు.